ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ టీచర్స్ డే అండి. నాకైతే ఎవరైతే విద్య నేర్పించారో ప్రతి ఒక్కరికి నేనైతే రుణపడి ఉంటాను. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ రీసెంట్గా ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందండి. ఇది వచ్చేసి కట్స్ అనమాట. అంటే చార్మినార్ దగ్గర నుంచి అక్కడ హోల్సేల్లో తీసుకొస్తుంది కట్ పీసెస్. డోలా సిల్క్ చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే మా వాళ్ళకి చూపిస్తాను. ఎంతకి ఇస్తావు మా వాళ్ళకంటే షిప్పింగ్తో కలిపి 500కి ఇస్తానని చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఒక్కొక్క దాంట్లో బ్లౌజ్ పీస్ ఉంటుంది, ఉండకపోవచ్చు. ఇది లెహంగాకి, శారీస్ కూడా చాలా బాగుంటుంది. జాయింట్ వేసేసుకున్నామంటే మనకి శారీ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఒక పీస్ అండి. ఇది వచ్చేసి 6 మీటర్స్ ఉందంట. ఇలాంటివి చాలా ఉన్నాయి. వీడియో తీసి పంపించమన్నాను మీకు చూపించడానికి. డోలా సిల్క్ మంచి క్వాలిటీ అనమాట, మన తక్కువ రకం కాదు, మంచి క్వాలిటీ. సో ఇది వచ్చేసి 500. ఈ రెండు పీసెస్ 500 విత్ షిప్పింగ్తో కలిపి అనమాట. షిప్పింగ్ వాళ్ళే పెట్టుకుంటారంట. కొన్ని చూపించమని అడిగాను.
డోలా సిల్క్ కదా అక్క ఇది క్లాత్?
చూడండి ఇప్పుడు తను చెప్తుంది, మీ మాటల్లోనే వినండి.
2 పీసెసా విత్ బ్లౌజా?
2 పీసెస్ విత్ బ్లౌజ్ కూడా ఉంది దీంట్లో అయితే.
దీంట్లో విత్ బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ పీస్
పళ్ళు కూడా ఉంది, బ్లౌజ్ పీస్.
విత్ పళ్ళు. ఇది బ్లౌజ్ పీసు. ఓకే, ఇది బ్లౌజ్ పీసు. శారీ విత్ పళ్ళు వచ్చింది. 2 cut pieces. Okay, pink colour. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయా అక్క?
Silk sequence zari border
ఇది కూడా dola silk sequence zari border with blouse. Okay, ఇది కూడా సేమ్ డోలా సిల్క్, కొంచెం బార్డర్ డిఫరెంట్ వచ్చింది విత్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ ఇది బ్లూ కలర్ సీక్వెన్స్ బార్డర్ కదా అక్క, విత్ బ్లౌజ్.
zari sequence.
Zari వచ్చింది మొత్తం చెక్స్ లాగా విత్ బ్లౌజ్.
కింద మొత్తం దోలాడి దొరికింది.
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది,
నేనేమో అస్సలు దోలాడనే దోలాడలే, పోగొట్టుకొని ఎవరినో అడిగినాం బ్లూ కలర్ది కానీ.
బాగుంది క్లాత్.
అది.
సేమ్ అన్నీ కూడా డోలా సిల్క్. ఇది black with red border, soft cloth with blouse.
Blouse దీంట్లోనే ఉందిరా బ్లూ
దీంట్లో బ్లాక్ కలర్ ఒకటి, దీంట్లో బ్లౌజ్ ఉంది. దీంట్లో కూడా అన్నీ కూడా 2 పీస్ శారీస్ అనమాట, కట్ పీసెస్. ఒకటి వచ్చేసి ఒక పీసు 2 మీటర్లు ఉంటుంది, ఇంకో పీస్ వచ్చేసి 4 మీటర్లు ఉంటుంది విత్ బ్లౌజ్. బ్లౌజ్ సపరేట్గా వచ్చేస్తుంది. కొన్నిటికి అటాచ్ ఉంది, కొన్నిటికేమో దాంట్లోనే రన్నింగ్లో వచ్చింది. ఇది కూడా కట్ పీసెస్, 2 పీసెస్, బట్ ఇది వితౌట్ బ్లౌజ్. 2 పీసెస్లో 2 మీటర్స్ వచ్చి 1 పీస్ ఉంటుంది, 4 మీటర్స్ ఇంకా కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు కొన్నింటిలో అవి. ఇది కూడా 2 పీస్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది సేమ్. ఇవన్నీ కూడా డోలా సిల్క్. వీటికి ఏంటంటే బ్లౌజెస్ రాలేదు. ఈ కింద వేసిన వైట్ దానికి దీనికి ఈ రెండింటికి బ్లౌజ్ రాలేదు, బట్ పళ్ళు వచ్చింది. శారీ అయితే 6 మీటర్స్ వరకు ఉంటుంది 2 పీసులు జాయిన్ చేసుకుంటే. పెట్టేసాక ఇది కూడా dola silk with blouse with pallu. Blouse plain వచ్చింది, ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కట్ పీసెస్, ఇది కూడా 2 పీస్ వస్తుంది. బ్లౌజ్ అనేది రన్నింగ్ వచ్చింది, కావాలంటే తీసుకోవచ్చు. ఇదొకటి, దీనికి కూడా విత్ బ్లౌజ్ వచ్చింది విత్ పళ్ళు. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కట్ పీసెస్ కదా, కొద్దిగా డిఫరెంట్గా వచ్చింది, కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది. అన్ని శారీస్ కూడా డోలా సిల్క్, మంచి క్వాలిటీవి, కట్ పీసెస్ కాబట్టి మనకు కొంచెం లో కాస్ట్లో వస్తున్నాయి. ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది, 2 కలర్స్. నెక్స్ట్ ఇవి బాందిని టైప్ ప్రింటెడ్ ఉంటాయి కదా, with big border, 2 piece, without blouse without pallu. Dresses design చేసుకోవడానికి బాగుంటుంది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. రెడ్ ఒక కలరు, బ్లూ గ్రీన్ మిక్స్డ్ లాగా డిఫరెంట్ కలర్ ఒకటి. ఇది దీంట్లో మెరూన్.
చూసారు కదండి, ఇవన్నీ కూడా 500 షిప్పింగ్ వాళ్ళే పెట్టుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ పెడితే ఇన్స్టాగ్రామ్లో నేనైతే ఆర్డర్ పెడతాను. సో ఇప్పుడైతే మన డైలీ వ్లాగ్ లాగైతే వెళ్ళిపోదాం. ఈరోజు టీచర్స్ డే కదా, పిల్లలకి హాఫ్ డే అనమాట, హాలిడే. అంటే 12:30 కల్లా నేను తీసుకొచ్చేయాలి. ఇంకా ఈరోజు కూడా నాకు వర్క్ కానట్టే. ఏదొక్క డిస్టర్బెన్స్ అండి, ప్రతిసారి ఏదొక్క డిస్టర్బెన్స్తోనే నేను ఫేస్ చేస్తున్నాను అప్పుడే 1 మంత్ నుంచి. ఇంకేం చేస్తాము, మనకి పిల్లలు ఫ్యామిలీ ఇంపార్టెంట్ అన్నప్పుడు ఇంకా ఏదో ఒకటి వదులుకోవాలి కదా. సో నేనైతే ఇంకా వర్క్ కూడా కొంచెం అంత ఫాస్ట్గా ఏం అవ్వట్లేదులేండి. నేను నిన్న మార్కెట్ నుంచి వంకాయలు తీసుకొచ్చానమాట. ఇంకా మసాలా వంకాయ చేసి నైట్ చపాతీ చేయొచ్చు అని చెప్పేసి 2 పూట్లకు ఒకటే వంకాయ అయితే వండేస్తున్నాను కర్రీ. ఇంకా పెద్ద పెద్ద వంకాయలైనా అక్కడ ముచ్చుకుల దగ్గర లావుగా ఉంటే చాలా బాగుంటుందంట టేస్ట్. మా వారు అంటారు, ఎప్పుడు నన్ను అంటూ ఉంటారు ముదిరి తెస్తావంటే ఎలా తెలుస్తుంది నాకంటే, ముచ్చుకు దగ్గర లావుగా ఉండాలి, పెద్దవైనా పర్లేదు నువ్వు చిన్నవైనా ఏదైనా సరే ముచ్చుకు దగ్గర లావుగా ఉంటే అప్పుడు అది బాగున్నట్టు అంటే అలాగే తెచ్చాను 2 టైమ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒక్కొక్కసారి ఎంత బాగుండినా కూడా సరిగ్గా ఉండేది కాదండి టేస్ట్ అనేది, కానీ ఇది ఎలా ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది, లేతగా చాలా వెన్న పూసలా ఉంటుంది. పొద్దున పిల్లలకి పులిహోర చేసేసాను. ఇంకా మసాలా గ్రేవీ అయితే రెడీ చేయాలి. ఇంకా పిల్లలు రెడీ అయిపోతున్నారు. ఈ ప్లేట్లో పెట్టుకుని పూజిస్తూ ఉంటారనమాట, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందని. ఇదంతా తింటే అది చాలా చాలా గ్రేట్ అని సగం వదిలేసి వెళ్ళిపోతారు, అస్సలు తినరు. నేను చెప్పినట్టే సగమే తిని సగం వదిలేశారు, ఆ మిగతా సగం నేను తినాలి. ఇంకా రెడీ అవుతున్నారండి. 12:30కే కదా, బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తారు. అది వాళ్ళకి హ్యాపీనెస్ అనమాట, బిస్కెట్ ప్యాకెట్ వస్తుందని 12:30కి వచ్చేసి అమ్మ ఫాస్ట్గా అని చెప్తున్నాడు మా చిన్నోడు. అయితే ఇప్పుడు కర్రీ చేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి 2 చెంచాల నూనె అయితే వేసానండి. అయితే గ్రేవీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లో ఫస్ట్ వచ్చేసి నువ్వులు ఫ్రై చేశాను. తర్వాత పల్లీలు, 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, 1 టమాటా బాగా మగ్గపెట్టేసి దాంట్లో దాల్చిన చెక్క, ఒక లవంగము, 1 యాలక్కాయలు అవి వేసేసి బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను. మీరు చెప్తా ఉంటారు కదా ఫ్రెష్గా దంచుకోండి అక్క చేయకండి అని, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి. ఇంకా కొంచెం లేట్ అయితే అవుతుంది, ముందు మనకి ఫుడ్ ఇంపార్టెంట్ కదా, ఎంత కష్టపడినా టేస్టీ ఫుడ్ తినలేనప్పుడు ఇంకెందుకు అనిపించింది నాకు కూడా అని, అందుకని అప్పటికప్పుడే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే ఎంత కమ్మగా వస్తుందో, ఫ్రెష్ ఫ్లేవర్ అనమాట. తర్వాత వచ్చేసి ఇంకో నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. నేను చెప్పినవన్నీ కూడా దీంట్లో వేసేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా మనకి కొబ్బరి ఉంటే ఇంకా బాగుండు, ఎక్కువగా కనిపించింది కానీ కొబ్బరి లేదు, ఇంకా ఉన్నదాంతోనే అడ్జస్ట్ చేస్తాను. ఇది బాగా మగ్గపెట్టేసి, అంటే ఆల్రెడీ ఫ్రై చేసేసింది లేండి, మగ్గపెట్టేసి దాంట్లో ఉప్పు, కారం, గరం మసాలా అవన్నీ వేసేసి బాగా ఫ్రై చేస్తాను. కారం కూడా వేసేస్తా, ఉప్పు.
ఇలా మొత్తం కూడా బాగా బాగా ఫ్రై అయితేనే కదా! కానీ భలే వీడియోస్‌లో భలే కనిపిస్తాయండి నూనంతా పైకి తేలుతున్నట్టు. నాకెందుకో అంత తేలదు. అంటే తక్కువేస్తానో, ఎక్కువ లేకపోతే వండటం రాదో తెలీదు గానీ, టేస్ట్ బావుంటది. కానీ నూనె పైకి రాదనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తది ఎలా చేస్తారు వాళ్ళసలా అంత బాగా ఆయిలు పైకొచ్చేలాగా అనిపిస్తది. మనమైతే వీడియోస్‌కి సెట్ కాదండి కుకింగ్ వీడియోస్‌కి. ఏదో నా ఇంట్లో వంటలు చూపించుకుంటానికి తప్ప మరీ ఒకరికి నేర్పించేంత లేదు మన దగ్గర టాలెంట్. స్టార్టింగ్‌లో కొత్తగా ఛానెల్ స్టార్ట్ చేసినప్పుడైతే పెట్టాను కుకింగ్ వీడియోస్. అసలు మా మా ఆయన అన్నారన్నమాట, "నీకే సరిగ్గా రాదు ఇంక వాళ్ళకేం నేర్పిస్తావు" అని. అప్పట్లో నాకు వ్లాగ్స్ అంటే ఇష్టం. వ్లాగ్స్ రూపంలో చెప్పొచ్చు అనుకునేదాన్ని. కానీ స్టిచ్చింగ్‌కే టైం పట్టేసేది. అప్పుడు ఛానెల్ కొత్తగా స్టార్ట్ చేసాం కదా! ఒక్కొక్క వీడియో ఎడిటింగ్ చేయడానికి గంటలు గంటలు కూర్చునేదాన్ననమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. చిన్న బాబు ఇంకా స్కూలుకి వెళ్ళట్లేదనమాట. 2 ½ ఇయర్స్ అనుకుంటా. ఆ పడుకున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడం అలా చేసేదాన్ని కదా! అందుకని కుకింగ్ అనేది చాలా ఇబ్బందయిపోయేది. మా ఇంట్లో వంటే వండుకోవాలంటేనే చాలా గగనం అయిపోయేదనమాట. ఒక్కొక్కసారి ఆయన బయట నుంచి కర్రీస్ కూడా తెచ్చేసేవారు పిల్లలతో అవ్వట్లేదు అని. అప్పుడు పెద్దోడు కూడా బాగా అల్లరి చేసేవాడండి. అసలా అరుపులు, కేకలు, పేచీలు. అసలు నాకిప్పుడు అనిపిస్తది అసలు వాళ్ళనిద్దరిని చూసుకుంటూ టైలరింగ్ నేర్చుకుని, మళ్ళీ బయట కుట్టి, మళ్ళీ యూట్యూబ్ ఛానెల్ ఎలా స్టార్ట్ చేశానా అని. అప్పట్లో ఏంటంటే అప్పుడున్న జోష్ ఎలా ఉంటదంటే సాధించాలి. ఎలాగైనా సాధించాలి, ఎలాగైనా సాధించాలి. ఎంత కష్టమైనా సాధించాలి. అంతెందుకు ఇప్పుడు ఆన్‌లైన్ బిజినెస్ కూడా అంతే గదా! ఒకరు నెగెటివ్ కామెంట్ పెట్టారు. ఎవరు యూట్యూబరే. నేను దాన్ని హైలైట్ చేయాలని అనుకోలేదు. అందుకనే యూట్యూబర్స్‌ని ఎప్పుడు హైలైట్ చేయకూడదండి. మనల్ని చూసేవాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే వాళ్ళకి మన గురించి తెలియక చేశారు కాబట్టి వాళ్ళకి వీడియో రూపంలో చెప్పినా పర్లేదు. ఒక యూట్యూబర్ అయ్యుండి ఒక వీడియో ఎడిటింగ్ చేయడానికి అదే విధంగా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎంత టైం పడతదో అన్నీ తెలుసు. అది కూడా తను టైలరు. తనకు ఒక యూట్యూబ్ ఛానెల్ ఉండి కూడా నాకెలా కామెంట్ చేసిందో తెలుసా మీకు? ఆన్‌లైన్ స్టార్ట్ చేసావు కదా! ఇప్పుడు తెలుస్తుంది నీకు. ఒక వీడియో పెట్టేసి అంటే అహా! ఒక బ్లౌజ్ కటింగ్ 4 వీడియోలు పెట్టేస్తే భలే ఏదో అందండి. నాకే రావట్లేదు అని చెప్పడానికి. ఒక్క బ్లౌజ్ కటింగ్ 4 ఛానెల్‌లో పెట్టడం గొప్ప కాదు. ఇప్పుడు కుడతావు కదా! దుమ్మెత్తి పోస్తాను నేను కామెంట్స్‌లో అని చెప్పిందనమాట. ఇంకా మనం మామూలుగానే బాగా నాకు పిచ్చి. ఆ పిచ్చికి తగ్గట్టు ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తే ఇంకా పిచ్చెక్కుతది. నేనేం చేశాను? నేను ఇవ్వాల్సిన సమాధానం నేనిచ్చాను. ఇంకా వీడియో రూపంలో చెప్పలేదనమాట. అలాంటోళ్ళకి వీడియోస్ రూపంలో చెప్పకూడదు సమాధానం. బుద్ధొస్తది వాళ్ళకి. డిలీట్ చేసి పాడేశాను కామెంట్స్. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి కామెంట్స్ చేయకు. ఫస్ట్ ఎళ్లి నీ ఛానెల్ డెవలప్ చేసుకో అని సమాధానం చెప్పాను. ఇంకోసారి కామెంట్ చేస్తే డిలీట్ చేసేస్తాను. నీలాంటోళ్ళకి చెప్పేంత టైం నాకు లేదు అని నా వేలో నేను చెప్పాను. ఆ రోజు నుంచి అనుకున్నాననమాట. ఎట్టి పరిస్థితిలోనూ నేను ఒక వెనకడుగు వేయకూడదు. ఎవ్వరు దుమ్మెత్తి పోసినా, ఏమి చేసినా కూడా వెనక్కి వెళ్ళకూడదు. బాగా స్ట్రాంగ్‌గా తీసుకున్నాననమాట. దుమ్మెత్తి పోస్తారా పోయనివ్వండి. ఎంతమంది పోస్తారు?
పోసినప్పుడల్లా మనం ఒక లెసన్‌గా తీసుకోవాలి. అలా భయపడుంటే నేను అసలు ఛానలే స్టార్ట్ చేసేదాన్ని కాదు. అప్పట్లో బాగా తిట్టేసేవారు. "నువ్వు కాపీ కొడుతున్నావు, కాపీ కొడుతున్నావు" అని. నీ మొహం కాపీ. నేను యూట్యూబ్‌లో చేసుకుని నేర్చుకున్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. నా వే ఆఫ్ ఎక్స్‌ప్లనేషన్ వేరేలా ఉంటది. దాంట్లో కాపీ ఏంటి? నీ మొహం కాపీ అని చెప్పేసి నేను సమాధానం చెప్పడం స్టార్ట్ చేశాననమాట. అప్పటి నుంచి అందరు నోరు మూతపడింది. ఎప్పుడైనా సరే యూట్యూబ్‌లో మీరు నేర్చుకున్నారు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. అదే ఛానల్ వేరే వాళ్ళు చూసారు. మ్యాచ్ అయితే అవ్వనివ్వండి. ఇప్పుడేమైంది? మళ్ళీ ఇప్పుడు బిర్యానీలు అవన్నీ చూసి చేసుకుని మళ్ళీ యూట్యూబ్‌లో పెట్టట్లేదా? పనికిమాలిన మొహాలు నిజంగానే. కాపీ అనేవాళ్ళు నిజంగా చెత్త మొహాలేనండి. ఫస్ట్‌లో నేను అలా భ్రమపడ్డాననమాట. కాపీ మనది కాపీ కొడుతాం. మా ఆయన బాగా కళ్ళు తెరిపించాడు. కాపీ అంటే ఏది ఉండదు యూట్యూబ్‌లో. వాళ్ళ వే ఆఫ్ ఎక్స్‌ప్లనేషన్ బట్టి వాళ్ళు ముందుకు వెళ్తారు. అంతే తప్ప అలా ఫీల్ అవ్వకూడదు. అలా ఫీల్ అయిన వాళ్ళు యూట్యూబ్‌లోకి రాకూడదు. అసలు ఎవరికి ఏం చెప్పకూడదు కూడా అంతలా ఉన్నప్పుడు అని చెప్పారనమాట. అప్పుడు నాకు అర్థమైంది. అవును కరెక్టే. మన వే ఆఫ్ ఎక్స్‌ప్లనేషన్ బట్టే మన బావుంటుంది. నేనొక వీడియో పెట్టాను. అది మీకు నచ్చలేదు. అదే సేమ్ అలాగే వేరే వాళ్ళు పెట్టారు. నచ్చింది. మొత్తం మీద ఏమైంది? ఒకరికి రీచ్ అయింది గదా! ఎవరి వీడియో అయితే ఏంటి అని ఆలోచించాలని చెప్పారనమాట. అప్పటి నుంచి నేను పాజిటివ్‌గా ఆలోచించడం స్టార్ట్ చేశాను. నాకు నిజమే అనిపించింది. ఎప్పుడు కూడా కాపీలంటూ ఏది ఉండదండి. మనకొకరికి విద్యని ఇస్తున్నట్టు మనం ఫీల్ అవ్వాలి. అయితే ఒక సిస్టరు నేను ఆ కటింగ్ వీడియో పెట్టాను. స్టిచ్చింగ్ చూపించండి అక్క అన్నారు. అయితే ల్యాప్‌టాప్‌లో ఉందేమో చెక్ చేశాను. అయితే వీళ్ళవి నిన్న బ్లౌజ్ కట్ చేశాను కదా! వాళ్ళవి మొత్తానికి 5 బ్లౌజులండి. 5 బ్లౌజులో 5 బ్లౌజ్ కటింగ్‌లు కట్ చేశాను. కానీ స్టిచ్చింగ్‌కి మాత్రం ఒకటే బ్లౌజు స్టిచ్ చేశాననమాట. ఎందుకు 5 స్టిచ్ చేయడం అని. సో, నా దగ్గర నేను కట్ చేసిన బ్లౌజ్ లేదు. కానీ వేరే బ్లౌజులున్నాయి. వేరే బ్లౌజుకి సంబంధించినవి ఉన్నాయి. సో, అంటే ఒక బ్లౌజ్ వాళ్ళదే బ్లౌజ్‌కి సంబంధించింది ఉంది. సో, అది పెట్టేద్దాం అని అనుకుంటున్నాను. దానికోసం ల్యాప్‌టాప్ ఓపెన్ చేశాననమాట. చాలామంది అడిగారు స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అక్క, కటింగ్ పెట్టారు కదా అని. దాని గురించి ల్యాప్‌టాప్ ఓపెన్ చేశాననమాట. ఎన్నున్నాయో తెలుసా? మీరు చెప్తే ఏదో అనుకుంటారు కానీ నా గురించి నేను ఏం చెప్పినా నిజమే చెప్తాను. నిజాలే మాట్లాడతానండి. Straight forward. నాకు అసలు దేనికి భయపడను. వ్యూస్ రావేమో, ఎదుటోళ్ళు ఏమంటారు. నేను ఏదైతే కరెక్టో అదే చెప్తాననమాట. ఇప్పుడు నా ల్యాప్‌టాప్‌లో దగ్గర దగ్గర 600 వీడియోస్ ఉన్నాయి. నమ్ముతారా మీరు? 600 వీడియోస్ అంటే మాటలా? ఎందుకు 600 వీడియోస్ వచ్చినాయి? ప్రతి వీడియో నేను షూట్ చేస్తాను కాబట్టి. నేను ప్రతి టిప్పు మీతో షేర్ చేస్తాను కాబట్టి. మీకు కూడా సక్సెస్ వచ్చింది. ప్రతి వీడియో ఉంటది దీంట్లో. నేను ఏ చిన్న పని టైలరింగ్‌లో చేసినా అది ప్రతీదీ షూట్ చేస్తాను. మొబైల్ ఫుల్ అయిపోతే ల్యాప్‌టాప్‌లోకి పంపించేస్తాను. ఫ్యూచర్‌లో మనకి ఎప్పుడైనా యూజ్ అవుతది. అన్ని వీడియోస్ ఎందుకు వేస్ట్ అయిపోతాయి చెప్పండి? అంతే కదా! అదనమాట. అందుకు నా ఛానల్లో ఎప్పుడైనా సరే నేను ఏదైనా చెప్తే అది కరెక్ట్‌గానే ఉంటదండి. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు. మన వాళ్ళన్నప్పుడు మన వాళ్ళు మంచిగా ఉండాలి మన వాళ్ళతోటి. మీరంతా నా ఫ్యామిలీ.
తప్పెందుకు చెప్తాను నేను? అన్ని వీడియోస్ ఉన్నాయి. అన్నీ నా మొబైల్ 2 మొబైల్ ఉన్నాయి నా దగ్గర. 2 మొబైల్‌లు ఫుల్ అయిపోయినాయి. ల్యాప్‌టాప్‌లో 600 వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వచ్చే వీడియోలు కూడా తోస్తానే ఉంటాను. మా వారు మొన్నే అన్నారన్నమాట. ఒకటి ఎఫ్ డ్రైవ్ ఫుల్ అయిపోయింది. వేరే డ్రైవ్‌లోకి చేస్తున్నాను. ఇది కూడా నిండిపోతది ఇంకా నువ్వు తొందరగా పోస్ట్ చేయకపోతే అంటే, ఇంకెన్నని పోస్ట్ చేస్తాము? చేస్తానులే చేస్తాను వీలైనప్పుడు నాకు ఆన్‌లైన్ డెవలప్ చేసుకుందామని ఉంది. దాని వైపుకెళ్తున్నాను అని చెప్పాననమాట. నిన్న లాంగ్ ఫ్రాక్ కుట్టానండి. హార్ట్ షేప్‌ది అది కూడా చూపిస్తాను మీకు. అయితే దీంట్లోకి వెళ్తున్నాయనమాట అన్నీ. దీంట్లోని తీసి దాంట్లోకి. అయితే చెప్పాను కదండీ మా ఫ్రెండ్ స్టార్ట్ చేసిందని. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేయండి. 500 డోలా సిల్క్ కట్ వర్క్ శారీసు మంచి క్వాలిటీ. చాలా బాగున్నాయి. షిప్పింగ్ వాళ్ళే పెట్టుకుంటారు. మనకు సంబంధం లేదు. నేను అవన్నీ ఫైనల్‌గా చెప్పమన్నాననమాట. మరి నువ్వు ఒక రేట్ చెప్పి మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ అని చెప్పకు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. మా వాళ్ళకు కొంచెం తక్కువగా చెయ్యి. నీకు ఫ్రీగా వీడియో పెడతాను. నాకేమి ఇవ్వద్దు. ఒక వీడియో అయితే నీకు ఫ్రీగా పెడతాను. మా వాళ్ళకి కొంచెం తక్కువ చెయ్యి అని చెప్పాననమాట. ఎందుకంటే బయట చాలా రేట్లు ఉంటున్నాయి అనుకుంటా కదా! ప్రతి యూట్యూబర్ కూడా బట్టలు అమ్మేస్తున్నారంట కదా! మన వాళ్ళు గోల గోల. బోలేసి రేట్లు అమ్ముతున్నారక్క అని అంటున్నారనమాట. నిజమే అనుకుంటా. కానీ అది ఎంతవరకు నాకు తెలీదండి. కానీ నా దగ్గరికొచ్చిన వాళ్ళకి మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. కొంచెము చూసి చెప్పండి మా వాళ్ళకని. ఆఫర్‌లు ఏమన్నా ఇవ్వండి. లేదంటే తక్కువ కన్నా ఇవ్వండి. బయట వాళ్ళతో సమానంగా చూడొద్దు. మా యూట్యూబ్ మా వాళ్ళని, మా ఫ్యామిలీ మెంబర్స్‌ని అని చెప్తాననమాట. అందుకనే మంచి క్వాలిటీ అయినా ఇస్తారు. లేదంటే కాస్ట్ అయినా తక్కువ చేస్తారు. లేదంటే ఏదైనా ఆఫర్ అని ఇస్తారు. ఆ మూడిట్లో ఖచ్చితంగా ఉంటేనే నేను ప్రమోషన్స్ యాక్సెప్ట్ చేస్తాను. ఏదో వస్తుంది కదా అని చెప్పేసి ఇది ఏది పడితే అది ఒప్పుకోనండి. చాలా వస్తున్నాయి ప్రమోషన్స్ నాకు. నేనేం ఒప్పుకోవట్లేదు. కొంతమంది అడిగి అడిగి విసుగొచ్చి వెళ్ళిపోయారు. అదేదో బ్యూటీ క్రీమ్ అంట. ఉన్న ఫేస్‌లే దరిద్రంగా తయారవుతున్నాయి ఈ సబ్బుల వల్ల. ఏ సబ్బు వాడితే ఆ సబ్బులోనే కెమికల్స్ ఉంటున్నాయి. అలాంటిది మళ్ళీ బ్యూటీ ప్రోడక్ట్ అంట. ఈ క్రీమ్ చెప్పండి నేను ఇంట్లో తయారు చేసిన క్రీమ్ అని. వామ్మో! వద్దు తల్లి, సున్నిపిండి, శనగపిండి అవే బెస్టు. ఈ క్రీములు ఏం చెప్పను నేనని. ఇంకొక ఇద్దరు కామెంట్ చేశారండి ఇన్‌స్టాగ్రామ్‌లో. అక్క నగలు అమ్మడం అనమాట. నగలంటే గోల్డ్ కాదు, రోల్ గోల్డ్. నాకేమి వద్దు. మాదంతా స్టిచ్చింగ్ ఛానలు. ఏమైనా క్లాత్‌లకు సంబంధించినవి ఉంటే మా వాళ్ళకి ఏమన్నా ఆఫర్‌లు ఇవ్వగలిగితే నా దగ్గరికి రండి. లేకపోతే వద్దు. నేను మీకు ఫ్రీగా ఇవ్వడానికి అంటే మీరు నాకు ఫ్రీగా ఇస్తున్నారని చెప్పేసి ఉన్న పనులన్నీ ఆపేసుకుని మా వాళ్ళకి ఏది పడితే అది నేను చెప్పను. నేను అందరిలాగా యూట్యూబర్‌ని కాదు. నేను మా వాళ్ళ కోసం నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అని చెప్పాననమాట. అందుకు నేను ఏది పడితే అది ఒప్పుకోను.
సో, ఇదొచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. నేను కట్ చేశాను నైట్ పిల్లల్ని పడుకోబెట్టేసి తొందరగా 2 బ్లౌజులు కట్ చేసుకున్నాను. ఎంత పెద్దగుందో ఈ బ్లౌజ్ అయితే తెలుసా? ఇది కట్ వర్క్ అనమాట. అది కట్ వర్క్ కాదు. Work blouse. Shoulder దగ్గర కొంచెం తక్కువొచ్చింది. మళ్ళీ దీంతో కథలు పడాలి నేనైతేనే చాలా తిప్పలు పడాలి. ఏంటో ప్రతిసారి ఒక ఎక్స్‌పీరియన్సే నాకు. ఇన్ని బ్లౌజులు కొన్ని వేల బ్లౌజులు కుట్టానా మళ్ళీ కొత్తగా ఎక్స్‌పీరియన్స్‌గానే ఫీల్ అవుతాను. అలా ఉంటది సిట్యుయేషన్, టైలరింగ్ సిట్యుయేషన్. ఇది నేను కట్ చేసిన బ్లౌజ్ అండి. నాకైతే మామూలుగా కనిపియలేదు చుక్కలు. 1 మీటర్ క్లాత్ ఇచ్చారు. ఎంత పెద్దగుంది చూసారా? పెద్దవాళ్ళ బ్లౌజు. నడుము పెంచాలంట, హ్యాండ్స్ పెంచాలంట. ఇంకెక్కడి నుంచి వస్తాయి క్లాతులు? ఇంట్లో ఉన్న క్లాతులన్నీ ఏరుకొచ్చాను ఇప్పుడు. ఏరుకొచ్చి అన్నీ అతుకులేయాలన్నమాట. సో, ఇదండి ఈరోజు వీడియో. 12:30 కల్లా మనకి మళ్ళీ సినిమా స్టార్ట్ అయిపోతది పిల్లలతోటి. నచ్చితే లైక్ చేయండి.